శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. తనకు ప్రత్యక్షమైనటువంటి ఆ నారాయణుడిని అడుగుతూ ఉన్నాడు ఈ నరోత్తముడు, జగన్నాథ, అజ్ఞానం చేత కానీ మోహపాశాల్లో చిక్కుకొని కానీ తల్లిదండ్రుల యొక్క సేవను ఉపేక్షించి తప్పు అని తెలుసుకున్నటువంటి వాళ్ళు ఏమి చేయాలో చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు నేను చేసింది తప్పు అని చెప్పి నాకు తెలిసింది కాబట్టి నేనేం చేయాలో నాకు చెప్పండి అని చెప్పి ఈ నరోత్తముడు అడిగిన దానికి చెప్తూ ఉన్నాడు నారాయణుడు. కొంతకాలం తల్లిదండ్రులకి సేవ చేసినటువంటి వాడు ఏ కారణం చేతైనా కనుక తల్లిదండ్రుల యొక్క సేవను నిర్లక్ష్యం చేస్తే అంతవరకు అతడు చేసినటువంటి సేవ అంతా కూడా వ్యర్థమైపోతుంది. అంటే అంతకుముందు చేసినటువంటి సదాచారం ఏదైతే ఉందా సదాచారం ఏదైతే ఉందో అది కూడా పోతుంది. అలా కాకుండా తల్లిదండ్రులను హింసించినటువంటి వారికి నరకప్రాప్తి కలుగుతుంది. కాబట్టి మాతాపితరుల యొక్క సేవ కోసం నిరంతరం ఎవరైతే దాన్ని చేస్తూ ఉంటారో వారికి తప్పకుండా నా యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే బాధ్యతగా కాకుండా ప్రేమతో ఎవరైతే చేస్తారో వారిని ఎప్పటికీ కూడా నేను వదిలిపెట్టను. శ్రాద్ధకర్మల ద్వారా ఆ పితృదేవతల్ని ఎవరైతే గౌరవిస్తారో నేను అటువంటి వారికి అపారమైనటువంటి శుభఫలితాల్ని కలుగజేస్తూ ఉంటాను. ఈ మూడు లోకాల్లో కూడా శ్రాద్ధ నిర్వహణని మించినటువంటి యజ్ఞము ఏది కూడా లేదు. ఇది కేవలం బ్రాహ్మణులకే కాదు, అన్ని వర్ణాల వారికి కూడా ఇది ధర్మం అవుతుంది. అలాగే ఈ పితృకార్యం చేయటం ద్వారా అక్షయమైనటువంటి అంతులేనటువంటి ఫలితాల్ని ఇది ఇస్తుంది. పవిత్ర నదీ తీరాల్లో చేసేటటువంటి శ్రాద్ధము కానీ దానము కానీ విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. అంతేకాదు శాశ్వత స్వర్గలోక వాసాన్ని కలగజేస్తుంది. అలాగే గంగానదిలో తిలోదకం సమర్పించడం అనేటటువంటిది మోక్షాన్ని కలగజేస్తుంది. క్రమం తప్పకుండా ఈ పితృకార్యాన్ని చేయటం వలన పితరులకి సంతోషం కలిగి వారి యొక్క ఆశీస్సుల వలన సకలమైనటువంటి భోగభాగ్యాలన్నీ కూడా కలుగుతాయి. గ్రహణ సమయాల్లో తప్పకుండా ఈ పితృకార్యాన్ని చేసేటటువంటి వాళ్ళు స్వర్గ వాసాన్ని పొందుతారు. అంతేకాదు ఇలా చేయటం వల్ల అతని యొక్క పితృదేవతలు సంతుష్టిని పొందుతారు. కాబట్టి అన్నిటికంటే కూడా గొప్ప సేవ ఏంటంటే మాతాపితరుల యొక్క సేవ అని చెప్పి చెప్తూ, ఎవరైతే దీన్ని ఆచరించరో వారికి అనేకమైనటువంటి నరకాలు ప్రాప్తిస్తాయి. కాబట్టి తప్పకుండా ఈ పితృకార్యం అనేటటువంటిది చేయాలి. అలాగే ముఖ్యంగా ఆదివారం నాడు వచ్చేటువంటి సూర్యగ్రహణము, సోమవారం సోమవారం నాడు వచ్చేటటువంటి చంద్రగ్రహణము చూడామణి యోగంగా వ్యవహరిస్తారు. కాబట్టి ఈ ఇలా గ్రహణ సమయంలో, అటువంటి గ్రహణ సమయంలో ఆదివారం వచ్చేటటువంటి సూర్యగ్రహణ సమయంలో కానీ, సోమవారం నాడు వచ్చేటటువంటి చంద్రగ్రహణ సమయంలో కానీ పుణ్యతీర్థాల్లో స్నానం స్నానం చేసి పిండోదకాన్ని సమర్పిస్తే తదుపరి జన్మ ఉండదు, అలాగే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్తూ, అలాగే గంగానదీ తీరాలలో మరణించినటువంటి వారికి, వారణాసిలో ప్రాణాలను త్యజించినటువంటి వారికి అంత్యకాలంలో వారి కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా తీరుతుంది. కాబట్టి పితృదేవతలను పూజించడం అనేటటువంటిది అత్యంత ప్రధానమైనటువంటిది. ఎవరైతే తద్విరుద్ధంగా ప్రవర్తిస్తారో వారు అనేకమైనటువంటి నరకాలని చూడవలసి ఉంటుంది. అలాగే వాళ్ళు దుర్గతిని పొంది పశు పక్షాది కీటకములుగా జన్మించవలసి వస్తుంది అని చెప్పి చెప్తూ మరొక విషయాన్ని కూడా చెప్తూ, మరణించినటువంటి వారికి అదే రోజున అంత్యక్రియలను నిర్వహించాలి. కానీ అవకాశం ఉన్నంత వరకు కూడా ఆపి, అంటే ఆ అంత్యక్రియని చేయకుండా దాన్ని అలాగే ఉంచి అంత్యక్రియలు చేయటం వల్ల వాళ్ళకు కూడా నరకం ప్రాప్తిస్తుంది. అలాగే ఎవరైతే ఈ కర్మలను అంటే ఈ సత్కర్మలు చేయరో వాళ్ళు సదాచారపరులైనప్పటికీ వాళ్ళకి పుణ్యం కలిగి ఉన్నప్పటికీ ఆ పుణ్యం అంతా కూడా పాపంగా మారి వాళ్ళు తిరిగి మానవలోకంలో జన్మించవలసి వస్తుంది. దీనికి నిదర్శనమైనటువంటి ఒక విషయాన్ని చెప్తాను విను అని చెప్పి చెప్తూ, పూర్వకాలంలో వశిష్ఠ మహర్షికి ఏడుగురు సోదరుల శిష్యులుగా ఉండేవాళ్ళు. వాళ్ళు ఒకానొక సమయంలో పితృకార్యం చేయవలసి వచ్చింది, పితృశ్రాద్ధాన్ని నిర్వహించవలసి వచ్చింది. అందువలన ఆ శ్రాద్ధాన్ని నిర్వహించడం కోసం కావాల్సినటువంటి పాలు, పెరుగు మొదలైనటువంటి వాటి కోసం ఆ వశిష్ఠ మహర్షి దగ్గర ఉన్నటువంటి గోవుని అడిగి తీసుకుని వెళ్ళారు. సరే, పితృకార్యాన్ని నిర్వహించడానికి అడుగుతున్నారు కాబట్టి ఈ వశిష్ఠ మహర్షి కూడా ఎటువంటి సందేహం లేకుండా వాళ్ళకి, అందున తన శిష్యులు కాబట్టి వాళ్ళకి ఆ గోవుని ఇచ్చాడు. ఈ గోవుని తీసుకెళ్ళినటువంటి వాళ్ళు ఆ గోవుని ఆ కార్యంలో వినియోగించుకోవడమే కాకుండా ఆ కాలంలో ఉన్నటువంటి ఆచారం ప్రకారం దాని యొక్క మాంసాన్ని కొంతమందికి భోజనంగా కూడా వడ్డించారు. ఆ తర్వాత మళ్ళీ వశిష్ఠ వశిష్ఠ మహర్షి దగ్గరికి వచ్చి ఆ గోవుని తిరిగి ఆ గోవుని తిరిగి ఇవ్వాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు తిరిగి ఇస్తూ కేవలం దూడను మాత్రం తిరిగి ఇచ్చి ఆ గోవుని అడవిలో ఒక పులి తినేసింది అని చెప్పి వీళ్ళు అబద్ధం చెప్పారు. తపోశక్తి సంపన్నుడైనటువంటి వశిష్ఠ మహర్షి తన యొక్క దివ్య దృష్టి ద్వారా జరిగినటువంటి విషయాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకుని పరమ పవిత్రమైనటువంటి గోవు విషయంలో అందులో గురువుగారి ముద్ర మీరు అసత్యాన్ని చెప్పారు కాబట్టి మీరు చండాలంగా పుడతారు అని చెప్పి వాళ్ళందరినీ కూడా శపించాడు. వెంటనే వీళ్ళందరూ కూడా గురువుగారి మీద పాదాల మీద పడి, అయ్యా మేము మీ శిష్యరికంలో ఉన్నాం, మేము మీ శిష్యులుగా ఉండటమే మా పూర్వజన్మ సుకృతం, అలాగే మీ శిష్యులుగా ఉండి కూడా మీరు చెప్పినటువంటి పాఠాలన్నీ కూడా నేర్చుకున్నాం, ఎన్నో సత్కర్మలు చేసాం, మేము చేసినటువంటి పాపకార్యం ఏదైనా ఉందంటే అది ఇది ఒక్కటే, ఇది కూడా తప్పని పరిస్థితి పరిస్థితిలో మేము చేయవలసి వచ్చింది. కాబట్టి మమ్మల్ని మీరు ఇంత ఘోరమైనటువంటి శాపాన్ని మాకు ఇచ్చారు కాబట్టి ఏదైనా విమోచనాన్ని కూడా మీరే చెప్పండి అని చెప్పి అన్న తర్వాత నేను ఇచ్చినటువంటి శాపం జరిగి తీరవలసిందే, అయితే మీరు చేసినటువంటి పుణ్యకర్మల వలన మీకు కొంత ఉపశమనాన్ని కలగజేస్తాను. అదేంటంటే మీరు చండాల జన్మలు ఎత్తినా కూడా పూర్వ జన్మల యొక్క జ్ఞానం మీలో ఉండటం వలన మీరు సత్కర్మలను ఆచరించేటువంటి అవకాశం ఉంది. అంటే మీరు ఎలా ఎటువంటి జన్మను మీకు లభించినా కూడా మీకు జ్ఞానం ఉండటం చేత ఆ జన్మలో మీరు సత్కర్మల ద్వారా తిరిగి మారేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఉపశమనాన్ని నేను ఇస్తున్నాను, పోండి అని చెప్పి ఆయన పంపించేశాడు. ఇప్పుడు ఈ ఏడుగురు కూడా గురువుగారి యొక్క శాప కారణంగా వీళ్ళు చండాల జన్మలు ఎత్తవలసి ఉంది కాబట్టి ముందుగా వీళ్ళు జింకలుగా జన్మించవలసి వచ్చింది. జింకలుగా జన్మించి పూర్వజన్మ జ్ఞానం చేత వీళ్ళు మరే ఇతర జంతువుకు కూడా హాని కలిగించకుండా ఆ జింక జన్మను వాళ్ళు ముగించిన తర్వాత చక్రవాకాలుగాను తర్వాత హంసలుగాను పుట్టడం జరిగింది. ఆ హంసలుగా జన్మించిన తర్వాత తదుపరి జన్మలో ఈ ఏడుగురిలో నలుగురు బ్రాహ్మణులుగా అలాగే ముగ్గురు మరొకరుగా జన్మించవలసి వచ్చింది. ఇందులో బ్రాహ్మణులుగా జన్మించినటువంటి నలుగురు ఎందుకు జన్మించారు, ఈ రకంగా ఎందుకు బ్రాహ్మణులుగా జన్మించారు, మిగిలినటువంటి వాళ్ళు రాజులుగా ఎందుకు జన్మించారు అంటే ఈ హంసలుగా జన్మించినటువంటి సమయంలో కూడా జ్ఞానాన్ని వదిలిపెట్టకుండా ఈ నాలుగు కూడా ఈ నాలుగు హంసలు కూడా వైరాగ్యంతో జ్ఞాన మార్గంలో భక్తి మార్గంలో ఇవన్నీ కూడా నడుస్తూ ఉండగా మిగిలినటువంటి మూడు హంసలు మాత్రం ఒక రోజున అవి మానస సరోవరంలో ఉన్నప్పుడు ధర్మకేతుడు అనేటటువంటి రాజుగారు తన యొక్క భార్యతో సహా ఆ ప్రాంతానికి వచ్చి ఆ మానస సరోవరంలో స్నానం చేస్తున్నాడు. అప్పుడు ఈ మూడు హంసలు కూడా, అంటే ఈ హంసలన్నీ అక్కడే ఉన్నాయి. ఈ హంసల్లో నాలుగు హంసలు వైరాగ్యంతో ఉన్నాయి, అవి జ్ఞాన మార్గంలో ఉన్నటువంటివి. కానీ ఈ మూడు హంసలు మాత్రం రాజుగారిని, రాజుగారి యొక్క పరివారాన్ని, ఆయన యొక్క వైభవాన్ని, అలాగే అతిలోక సౌందర్యవతి అయినటువంటి ఆయన భార్యని, ఆవిడతో ఈయన క్రీడించేటటువంటి పద్ధతిని ఇవన్నీ కూడా చూస్తూ, ఆహా ఏమి జన్మరా, రాజుగా జన్మిస్తే గనక అన్ని రకాలైనటువంటి సంతోషాలు, అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలు కూడా పొందవచ్చు కదా అని చెప్పి ఈ మూడు కూడా అనుకోవటం వల్ల ఈ మూడు కూడా తదుపరి జన్మలో రాజులుగా, ఒక రాజుగారి యొక్క కుమారుడిగా, అలాగే మిగిలినటువంటి నాలుగు హంసలు కూడా బ్రాహ్మణులుగా ఇవన్నీ కూడా జన్మించడం జరిగింది. ఇలా బ్రాహ్మణులుగా జన్మించినటువంటి ఈ నలుగురు తమకు ఉన్నటువంటి తమ గురువుగారు ప్రసాదించినటువంటి పూర్వజన్మ జ్ఞానం చేత తమ యొక్క ముగ్గురు సోదరులు ఒక చక్రవర్తి గారి యొక్క కుమారులుగా వాళ్ళు ఫలానా రాజ్యంలో ఉన్నారనేటువంటి విషయాన్ని తెలుసుకుని ఆ చక్రవర్తి గారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి తాము వచ్చినటువంటి కారణాన్ని కారణాన్ని తెలియజేస్తూ, అయ్యా మేము ఏడుగురు సోదరులం, మేమందరం కూడా వశిష్ఠ మహర్షి యొక్క శిష్యులం. శాపవశాన మేము అనేకమైనటువంటి జన్మములను ఎత్తవలసి వచ్చింది. ఒక జింకలుగా పుట్టాం, తర్వాత చక్రవాకములుగా పుట్టాం, తర్వాత హంసలుగా పుట్టాం, ఇప్పుడు బ్రాహ్మణులుగా జన్మించాం. కానీ హంసల నుండి బ్రాహ్మణులుగా జన్మించేటటువంటి ఈ మార్పు చెందేటటువంటి క్రమంలో ముగ్గురు మాత్రం మీ యొక్క కుమారులుగా జన్మించారు. దానికి కారణం ఇది. వాళ్ళు ముగ్గురు కూడా చివరిలో హంసలుగా ఉన్నటువంటి సమయంలో ఈ రాచరికాన్ని వీటన్నింటినీ కూడా చూసి వాళ్ళు ప్రలోభ చెంది ప్రలోభపడి ఆ రకంగా రాచరికం అనేటటువంటిది బాగుంటుంది కదా, సకల సౌఖ్యాలను అనుభవించవచ్చు కదా అనేటటువంటి కారణంతో వాళ్ళు ఈ రకంగా ఇప్పుడు మీ కుమారులుగా జన్మించారు. కాబట్టి వాళ్ళకి ఆ విషయాన్ని తెలియచేసి మళ్ళీ వాళ్ళని కర్తవ్యోన్ముఖులు చేయవలటమే మా యొక్క ధర్మం అని చెప్పి మేము అనుకుని మేమందరం కూడా మీ దగ్గరికి వచ్చామని చెప్పి చెప్పిన తర్వాత రాజుగారు తన యొక్క ముగ్గురు కుమారుని పిలిచిన తర్వాత వెంటనే వాళ్ళకు కూడా జరిగినటువంటి విషయం అంతా కూడా గుర్తొచ్చింది. గుర్తొచ్చి వెంటనే వాళ్ళు కూడా చక్రవర్తి దగ్గర సెలవు తీసుకుని మేము కూడా మా సోదరులతో వెళ్ళిపోతాం, వెళ్ళిపోయి ఇంకా మేము తపస్సు చేసి ఇప్పటికైనా మోక్షాన్ని పొందుతాం, ఇప్పటికే మేము ఇది మాకు నాలుగో జన్మ అని చెప్పి అన్న తర్వాత ఆ చక్రవర్తి యొక్క అనుజ్ఞతోటి వీరు తమ యొక్క సోదరులైనటువంటి ఆ బ్రాహ్మణులతో కలిసి వెళ్ళిపోయి వీళ్ళందరూ కూడా తపస్సు చేసి మోక్షాన్ని పొందారు. ఈ రకంగా అంటే బ్రాహ్మణ కులంలో పుట్టిన సాక్షాత్తు వశిష్ఠ మహర్షి శిష్యులైనా వారు చేసినటువంటి చిన్న తప్పు వల్ల వాళ్ళు ఈ రకమైనటువంటి జన్మముల్ని ఎత్తవలసి వచ్చింది. కాబట్టి వాళ్ళు నిర్వహించవలసినటువంటి పితృకార్యాన్ని నిర్వహించినా గురువుగారికి అబద్ధం చెప్పడం వల్ల ఇటువంటి దుస్థితిని వాళ్ళు పొందారు. కాబట్టి ప్రత్యేకించి ఈ గాథని శ్రాద్ధ సమయంలో ఎవరైతే స్మరిస్తారో పితృదేవతలు చాలా సంతోషిస్తారు. కాబట్టి శ్రాద్ధ సమయంలో ఈ విషయాన్ని గురించి చక్కగా ఈ కథను గురించి ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోవాలి అని చెప్పి జనార్దనుడు సాక్షాత్తు నారాయణుడు చెప్పిన తర్వాత మళ్ళీ ఈ నరోత్తముడు అన్నాడు, అసలు ఏదైనా పితృకార్యం చేసేటప్పుడు ఓ పట్టణంలోనో గ్రామాల్లోనో ఉంటే కనుక కావాల్సినటువంటివన్నీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఈ ఎప్పుడూ కూడా తపస్సులో ఉండేటటువంటి వానప్రస్థంలో ఉండేటటువంటి వాళ్ళు అడవుల్లో వాళ్ళకి ఏమీ దొరకవు కదా. వాళ్ళు అలా చేసేటప్పుడు వేరే మార్గాంతరం ఏదైనా ఉందా, వాళ్ళు ఎలా చేయాలి అని చెప్పి చెప్పినప్పుడు కేవలం తృణములు అంటే దర్భలు, కాష్టములు అంటే కట్టెలు, వీటిని సేకరించి అక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఈ పితృకార్యాన్ని నిర్వహించినా కూడా వారికి సమానమైనటువంటి ఫలితం వస్తుంది. అంతేకాకుండా ఈ శ్రాద్ధ దినంలో ఏమీ చేయనటువంటి చేయలేనటువంటి వాళ్ళు ఒక ఆవుకి ఎండుగడ్డి తినిపించినా కూడా పిండ ప్రదానం కంటే కూడా ఎక్కువ ఫలితం అనేటటువంటి దానివల్ల వస్తుంది. పూర్వం విరాట్ నగరంలో ఒక పండితోత్తముడు ద్విజశ్రేష్ఠుడు చాలా బీదరికంలో ఉండేవాడు. అతను ఎప్పుడూ కూడా తన దుస్థితికి చాలా విచారిస్తూ ఉండేవాడు. ఎందుకంటే కనీసం పితృకార్యం చేసినప్పుడు నలుగురికి భోజనం పెట్టి అసలు తాను కూడా భోజనం చేయలేనటువంటి స్థితిలో ఉండేవాడు ఈ బ్రాహ్మణుడు. ఈయన తన దుస్థితికి ఎంతో దుఃఖిస్తుండగా కనీసం ఆ పితృకార్యం చేసేటప్పుడు ఒక గోవుకు గడ్డి తినిపిస్తే నీ పితృదేవతలు సంతోషిస్తారు అని చెప్పి ఈయన తెలుసుకుని ఒక గడ్డి మోపును సంపాదించి పితృదేవతలను తలుచుకుంటూ ఆ గడ్డి మోపుని ఆ గోవుకి తిని తినిపించడం వలన ఇతను చాలా కాలం సకల సంపదలను కూడా అనుభవించి తరువాతి జన్మలో భూలోకంలో ఒక ధనవంతుడిగా జన్మించి పూర్వజన్మ సుకృతం వలన పూర్వజన్మ శృతి వలన తనకున్నటువంటి దాన్ని అంతా కూడా చక్కగా బీద సాధలకి ఖర్చు పెడుతూ ఏటేటా పితృదేవతలకి పిండ ప్రదానం చేస్తూ అతను తరించిపోయాడు. కాబట్టి ఈ రకంగా ఎవరైతే పితృదేవతారాధన చేస్తారో వారి పట్ల నేను చాలా సంతుష్టిని చెందుతాను. అంతేకాదు, అటువంటి వాడికి సాక్షాత్తు నా సాయుధ్యాన్ని ప్రకటిస్తాను, ప్రసాదిస్తాను. అదే వాళ్ళందరూ కూడా నా వైకుంఠ వాసాన్ని చేస్తారు. వాళ్ళందరూ కూడా అలా చేసి కొన్ని వందల వేల సంవత్సరాలు వాళ్ళు చేసినటువంటి పుణ్య ప్రకారం వాళ్ళందరూ కూడా అక్కడ ఉండి మరింత ఉత్తమ జన్మను వాళ్ళు పొందుతారు. కాబట్టి పితృక్రతువు కంటే కూడా ఇహంలో కానీ పరములో కానీ గొప్పదైనటువంటి సాధన అనేటటువంటిది ఏమీ లేదు. ధర్మబద్ధమైనటువంటి ఈ ఉపాఖ్యానాన్ని జ్ఞప్తిగా ఉంచుకున్న పుణ్యదినముల్లో దీన్ని పారాయణం చేసిన గంగా స్నాన ఫలం అనేటటువంటిది కలుగుతుంది అని చెప్పి సాక్షాత్తు నారాయణుడు ఆ నరోత్తముడికి తెలియజేసినట్టుగా మనకి ఈ పద్మపురాణ అంతర్గతంగా మనకి తెలియజేయబడింది. కాబట్టి పితృదేవత ఆరాధన, పితృదేవతలకు సేవ చేయటం అనేటటువంటిది అంతటి మహాత్మ్యాన్ని కలిగి ఉన్నది. పితృదేవతలను ఆరాధించడం అంటే వారిని ఏదో దేవతలుగా పూజించక్కర్లేదు, వాళ్ళకి అర్చనలు చేయక్కర్లేదు. కానీ వాళ్ళని కూడా మనుషులుగా గుర్తించి వారికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతనిస్తూ తమను కన్ తమను కని పెంచి పెద్ద చేసినటువంటి ఆ పితృదేవతలకు ఒక గౌరవాన్ని ఇస్తూ వారిని ఆదరించి వారిని మనుషులుగా చూడటం, వాళ్ళకి వాళ్ళని విసుక్కోకుండా, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళతో జాగ్రత్తగా మెలగటం వారి యొక్క ఆశీర్వాదాన్ని అందుకోవటానికి కారణమవుతుంది. కేవలం వారి ఆశీర్వాదమే కాకుండా వారి పితృదేవతల అంటే తమ యొక్క తాతల ముత్తాతల యొక్క ఆశీర్వాదం కూడా అటువంటి వారికి కలుగుతుంది అని చెప్పి మనకు మన పురాణాలన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి పితృదేవత ఆరాధనకి అంత విశిష్టమైనటువంటి స్థానము, మహాత్మ్యం ఉంది అని చెప్పి అందరికీ కూడా ఈ పద్మపురాణ అంతర్గతంగా తెలియజేసినటువంటి విషయాన్ని నేను మీ అందరికీ కూడా తెలియజేయటం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.